హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మీరు చూస్తున్నది లే రోజు అట్లా చెప్తాం
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మీర
ఇక ఇట్లనే కొట్లాడతారు అనమాట ఇల్లు అయితే. చెప్పండి బాబా,
అయితే నేను నువ్వు అది చెప్తా అనుకున్నా, నేను ఇంకోటి చెప్తా అనుకున్నా.
కాదులే.
చెప్పుర్రి
వీడియో ఫస్ట్ మనం స్టార్ట్ చేసేటప్పుడు ఎవరి ఛానల్ పెడితే వాళ్ళ ఛానల్ పేరు ముందు చెప్పాలి.
చెప్పుర్రి.
అయితే ఏ ఛానల్ పెడతావో అది చెప్పిరా.
నీకు తెలియదా?
మీరు చూస్తున్నది
చెప్పు, ఏ ఛానల్లో పెడతారు ఇది video?
Shiva S M N Vlogs.
ఈ రోజు అయితే ఒక లాంగ్ వీడియో తోటి మేము ముందుకు వచ్చినాం. అసలు ఏం వీడియో అంటే ఇల్లు గురించి అందరు కామెంట్ పెడుతున్నారు కదా, అసలు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇందిరమ్మ ఇల్లేనా కాదా, అసలు మీకు ఇల్లు వచ్చిందా లేదా, ఒకవేళ వస్తే బిల్లు పడ్డదా లేదా, ఆ ఒకవేళ ఇందిరమ్మ ఇల్లు అంటేనే నాలుగు రూములు ఇల్లు కదా, ఆ కానీ మీరు ఎందుకు రెండే రూములు కడుతున్నారు, ఇవన్నిటికి ఆన్సర్ చెప్పడానికి అయితే మేము లాంగ్ వీడియో తీస్తున్నాం.
బాగా చూపించుకుంటారా?
ఒక్కొక్క దానికి వీడియో ఒక్కొక్క దానికి ఆన్సర్ చెప్పుకుంటా ఇల్లు అంతా చూపిస్తాం మేమైతే. ఇప్పుడు ఈ ఇల్లు ఇందిరమ్మ ఇల్లా కాదా అనేది ఫస్ట్ చెప్తాం.
ఓకేనా?
దా మమ్మీ ఎక్కుతావారా?
వద్దు, పాప దగ్గర ఉంటుంది.
పాప దగ్గర ఉండిపో.
మా ఇల్లు ఎంత హైట్ ఉందో చూడండి. దా ఎక్కి. అమ్మో చిన్న అమ్ములు వస్తుందంట.
డబ్బుండ్రా డబ్బు, నువ్వు గులుగాకు కానీ రా, గులుగుతే కోపం వస్తుంది నాకు. చిన్నములేసి బరువు తక్కువ ఉంది.
చిన్నది కదా మరి,
అయ్యో మేము ఇంట్లోకి రావాలంటే ఇంత కష్టం అనమాట.
హైట్ ఉంటుంది కొంచెం. ఇల్లు అంతా అయినాక మట్టి పోయాలి.
ఇట్లా కొట్లాడొద్దు.
ఆగు లొల్లిపెట్ట మంజుల, మరి ఇది ఇందిరమ్మ ఇల్లేనా కాదా నువ్వే చెప్పు నీ నోటితోటి.
ఇందిరమ్మ ఇల్లే.
అవునా, ఇందిరమ్మ ఇల్లే అయితే ఎన్ని రూములు పెట్టుకోవాలి మరి మీరు?
నాలుగు పెట్టుకోవాలి కానీ నాలుగు రూములు పెట్టుకుంటే చిన్న చిన్న ఒక ఐదు అవుతాయి.
నాలుగు మళ్ళా దేవుని రూమ్ తోటి ఐదు,
ఐదా? ఆహా.
చిన్న చిన్నగా ఉంటాయని చెప్పి మేము రెండే పెద్దగా పెట్టినాం.
ఏమేమి రూములు? రూమ్లు అని అంటారు కదా, బెడ్రూమ్ ఒకటి, హాలు
బెడ్రూము ఒకటి, ఒకటైతే కిచెన్, ఒకటి హాల్, ఒకటి బెడ్రూమ్.
మనం పెట్టుకున్నది. అసలు ఇందిరమ్మ ఇల్లు అంటే ఎన్ని రూములు ఉండాలి?
నాలుగు
నాలుగు డబల్ బెడ్రూమ్ అంటే నాలుగు రూములు ఉండాలి.
డబుల్ బెడ్రూము ఒకటి, కిచెను
కిచెను ఒకటి, పూజ గది,
బుద్ధగది, హాల్, ఐదు ఉంటాయి మొత్తం.
కాదు ఒకటి హాలు, అంతే.
పూజ గదితోటి ఐదు ఉంటాయి.
కానీ డబ్బులు మాత్రం చాలా అవుతున్నాయి అన్నమాట.
ఒక బాత్రూమ్, ఒక పూజ గది కూడా. ఇవన్నీ కట్టుకుంటారు ఇందిరమ్మ ఇల్లు ఉన్న వాళ్ళు, అంటే వచ్చిన వాళ్ళు. కానీ మేము మాత్రం ఒక బెడ్రూమ్ ఒక హాల్ మాత్రమే, అందులోనే చిన్న కిచెన్ కూడా అన్నమాట.
ఒక హాలు, కిచెన్
అవన్నీ ఇప్పుడు చూపిస్తాం మేము.
ఇది మాత్రం హాల్ అన్నమాట. ఆ పొడవు వచ్చేసి ఇదైతే పదమూడున్నర. చెప్పండి నా వాయిస్.
ఆ పదమూడున్నర
ఇటు
పొడుగు.
పొడవు,
ఇటు ఇటేమో పదిహేను.
పదిహేను అడ్డమా ఇట్లా ఉందన్నమాట.
ఇది
అంత వెడల్పుతోటి ఉంది రూము. చిన్నగా ఉందా పెద్దగా ఉందా తెలిసిన వాళ్ళైతే.
ఇది
దర్వాజాలు అయితే ఇగో ఈడొకటి పెట్టినాం,
ఇదైతే మెయిన్ దర్వాజా అనమాట.
మెయిన్ దర్వాజా.
ఇదొకటి, ఇగో ఇక్కడ ఒక కిటికీ, ఇదైతే హాలు. హాలుకు ఇగో ఇక్కడ ఒక కిటికీ, రెండు కిటికీలు పెట్టించినాం.
అయితే ఈ రూములా ఇట్లనే ఉండాలంట సబ్జా.
ఏంది ఇది హాలు?
హాల్ ఇది.
ఇది హాల్.
ఇట్లనే ఉండాలంట. అయితే ఇక్కడ సైడు ఉంటే బాగుండదు. ఇది తొమ్మిది.
చెప్పు చెప్పు.
అగో ఇక్కడైతే నాలుగు ఫీట్ల గోడ ఉందని ఈ హాల్లో వన్ సైడే పెట్టిరనమాట సబ్జా. ఈ సైడ్ రైట్ సైడ్ పెట్టలేదు.
ఇక్కడైతే టూ సైడ్ పెట్టారు. ఎల్ ఎల్ ఏమంటారు దీన్ని?
అంటే L shape, L shape సబ్జా.
L
ఇది బెడ్రూమ్ అన్నమాట. ఇప్పుడు ఇది ఇంకా
బెడ్రూము.
అయితే ప్లాన్ చేసి కడితే ఇంకా బాగొచ్చు, కానీ మేమైతే ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి మనోళ్ళు పెద్ద పెద్ద రూములు ఉండాలని ఇట్లా కట్టిరు.
అవును,
ఇదైతే ప పద్నాలుగు పదిహేను అన్నమాట. ఇది ఇటు పద్నాలుగు, ఇటు పదిహేను.
అది పదిహేను.
ఆహా,
ఇది ఒక దర్వాజా. మొత్తం నాలుగు దర్వాజాలు.
పొడవు వచ్చి
మళ్ళీ ఇది దీనికి దర్వాజా లేదు కానీ దీంతో అయితే కిచెన్ దాంతో అయితే ఐదు అన్నమాట
ఐదు అయితే కానీ దర్వాజా పెట్టలే, పెడితే నాలుగు పెట్టాలంట దర్వాజాలు, ఇంకా పెడితే ఆరు పెట్టాలంట అంతే.
పెట్టారు.
పెడితే రెండు పెట్టుకుంటారు, ఐదు పెట్టొద్దు. ఇది
ఇదైతే దీని మందమే లేపిరు అనమాట.
ఈ కిచెన్ దగ్గర కూడా ఒక కిటికీ అక్కడ.
ఏం చేస్తున్నావు?
ఇదేంటిదక్క
ఇదైతే మా కిచెన్.
కిచెన్.
ఇంత చిన్నగా ఉంది?
ఇల్లంతా అయినాక ఇల్లు మేము వీడియో చేసేది.
ఓ బాగానే ఉందిగా.
పెద్దగానే ఉంది, గిద్ద గిట్లా పడుతున్నాం మేము.
అంటే ఇక్కడ గ్యాస్ పెట్టేది ఇవన్నీ ఇదంతా అన్ని సెట్ అయినాక చిన్నగా అనిపిస్తుంది అప్పుడు.
ఈడి దానికి వస్తుంది బండ. ఇగో ఈడి దానికి వస్తుంది అక్క కరెక్ట్. ఇగో ఈడి దానికి వస్తుంది బండ, గ్యాస్ బండ పెట్టేది.
అయినా మనకి పెద్దగానే ఉంది, ఇంకా చిన్న చిన్నగా ఉంటాయి రూమ్లు. ఇది కొంచెం మనకు పెద్దగానే ఉంది.
ఈ
జరైతే మా తమ్ముడు
ఇగో కిచెన్ అయితే ఇటు నుంచి ఇటు ఐదు, ఇటు నుంచి ఇటు అయితే ఆరు, ఆరో ఏడో ఉంది, నాకు కూడా అంత గుర్తులేదు.
ఏడు,
ఏడు, ఇటు ఏడు, ఇటు ఐదు.
ఇటు ఐదు.
అందుకే పొడుగు కూడా మంచిగా ఉంది అనమాట. కొంతమంది అయితే ఇక డైరెక్ట్ ఈ దాకా కూడా పెట్టుకుంటున్నారు.
మెయిన్ దర్వాజా అయితే ఇది అనమాట.
అది ఇది కాదు
ఇది ఇది కాదా?
ఇది రైట్ సైడ్ ఉన్న రూము. మెయిన్ రైట్ సైడ్ ఉన్నదే మెయిన్ దర్వాజా అంట
కాదు
ఏది రైట్ సైడ్ ఉంది?
ఇది.
ఇదే మెయిన్ దర్వాజా ఇదే.
ఇది కాదంట, కాదు ఇప్పుడు ద
ఇది
అయితే మన ప్లాన్ ప్రకారం ఇప్పుడు ఇది మెయిన్ మన ప్లాన్ ఇది.
ఇదేమో కిచెన్ బెడ్రూమ్.
అయితే ఇది బెడ్రూమ్ కాదు మన ప్లాన్లు ఎట్లా అంటే ఇదే హాలు, ఇదే కిచెన్, అయితే పక్కది బెడ్రూమ్.
ఇదే కిచెన్.
అది మనం కట్టించుకుంది ఎట్లా అంటే మీది అది అవతల రూమ్, అది మీకు, ఇదేమో మాకు అన్నట్టుగా కట్టించిర్రు అనమాట. ఇది ఇల్లనే కిచెన్ వస్తుంది, ఆ ఇది హాల్ అన్నమాట. అయితే ఫస్ట్ ఇప్పుడు ఎవరైనా ఏమనుకుంటారంటే అది హాల్ లెక్క ఉండాల్సింది, అది హాల్, ఇది బెడ్రూమ్. కానీ మా ప్లాన్ మాత్రం రివర్స్ చేసుకున్నాం మేము, అందుకే ఇన్ని దర్వాజాలు అయితే పెట్టినాం అనమాట. ఇది మెయిన్ దర్వాజా మాకైతే, మేము వాళ్ళకేం రాము, ఇది మాది, మన మనకు మాత్రం ఇదే మెయిన్ దర్వాజా
మెయిన్ రూమే ఇది.
ఇది. అది మూసేసి ఉన్నా కానీ మొత్తం ఆ దీని నుంచే నడుస్తాం మనకి. మరి మీ సైడ్ అంటే ఎవరికైనా కానీ అక్కడి నుంచే నడవాలి, కానీ ఇది మా దగ్గర మాత్రం అది కాదు.
కానీ మేమైతే ఆ రెండు రూములల్లా కలిపి పెట్టుకున్నాం అనమాట దర్వాజా డైరెక్ట్.
అసలు ఫస్ట్ నేను అన్నా రెండు రూమ్లు సపరేట్ సపరేట్ ఉంటే బాగుంటది, ఈ మధ్యలో ఈ దర్వాజా పెట్టకుండా ఆ అటు మనకి వెనుక కూడా దర్వాజా పెట్టుకుంటే ఆ ముందు నుంచి అయినా వెళ్ళొచ్చు, వెనుక మాకు సీసీ రోడ్డు వస్తుంది కాబట్టి వెనక నుంచి వెళ్ళిపోవచ్చు, వెనుక ఒక దర్వాజా పెడితే మంచిదని అన్నా. కానీ ఒకే రూమ్ కి ఆ నా మూడు దర్వాజాలు ఒక్క రూమ్ కే అవుతున్నాయి, గలీజ్గా ఉంటది అని చెప్పేసి ఆ పెట్టలేదన్నమాట. ఇక ఒక్క రూమ్ కు మూడు అంటే బాగుండదని పెట్టాక మధ్యలో ఒక దర్వాజా అయితే పెట్టిర్రు అనమాట. ఇట్లా కూడా బాగానే ఉందిలే. ఇక అయినా మా తమ్ముడు ఒక్కడే కాబట్టి పర్లేదు, వాని కొడుకు వాడు పెద్దగా అయినప్పుడు చూసుకుందాం, ఆ దర్వాజా మూసేస్తే బాయ్. కానీ ఇప్పుడైతే పర్లేదు.
ఇంతకు ఇదేంటిది?
ఇదా మీరే చెప్పాలి ఇక, నాకు తెలియదు.
<chuckles> అదేంటిదంటే మెట్లు వస్తాయి అన్నమాట దాని మీద.
దీని నుంచి ఈ గోడ నుంచి అటు పోతుంది.
ఆ దాని మించి ఆ పైకి పోతాయి.
సరే మీ ఇల్లంతా బాగానే చెప్తున్నారు కానీ అసలు స్టోరీ చెప్పట్లేరు.
ఏంటిది?
అసలు స్టోరీ చెప్పాలంటే మీరు కిందికి వచ్చేయండి, కూర్చొని చెప్తుంది మనము.
అంతేనా? కూర్చొని చెప్పాలా? ఇల్లు పడితేనే బాగుంది మాకు.
క్లియర్ లేదు వీడియో.
సరే, అయ్యో దిగేటప్పుడు ఈడ మెట్లు పెట్టి ఇల్లు కట్టినా అయిపోవు. అసలు దిగేటప్పుడు
మెట్లు ఎందుకు పెట్టలేదంటే ఇది హైట్ అయింది కాబట్టి ఇటుకలు తెస్తావు.
మెట్లు
స్లాబ్ పోయడానికి
గట్లా
ఫస్ట్ చిట్టింది.
స్లాబ్ పోయడానికి ఇటుక తెచ్చినప్పుడు మెట్లు కడతానైతే ఇంకా కట్టలేదు అనమాట.
చిన్నమ్మలు నన్ను పడేస్తుంది.
స్లాబ్ అయితే ఇంకొక ఐదారు రోజులలో అయితే స్టార్ట్ అవుతుంది.
ఓ నేను దిగినాక.
నిమిషం కూడా నిలబడదు. చెప్పు మంజుల, అసలు మ్యాటర్ చెప్పు మరి.
ఏంటిది ఇంతగా అసలు మ్యాటర్ ఏందో నాకు కూడా తెలియదు.
<laughs> తెలియదా నిజంగా?
తెలియదు.
మరి ఇందిరమ్మ ఇల్లేనా కాదా ఇది?
ఇందిరమ్మ ఇల్లే, ఇల్లు అయితే ఇందిరమ్మ ఇల్లే. ఇంకా
మీకు ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి వచ్చిందో కామెంట్ చేయండి.
ఎంత మందికి వచ్చింది, ఎన్ని లక్షలలో కంప్లీట్ అవుతుందో ఇల్లు కూడా కామెంట్ చేయండి.
మరి మీ ఇంటికి ఎంత ఖర్చు వచ్చింది, ఎన్ని లక్షలలో అయిపోతుంది ఇల్లు?
మీరు ఎన్ని రూములు పెట్టుకున్నారు?
మీరు ఎన్ని రూమ్స్ పెట్టుకున్నారు?
అసలు ఇందిరమ్మ ఇల్లు అంటే ఐదు లక్షలు ఇస్తున్నారు, ఐదు లక్షలు ఇస్తున్నారు కానీ ఐదు లక్షలతోటి ఇల్లు కంప్లీట్ కావాలంటే కాదు, అయితలేదు అసలు. మా సైడ్ మా ఇల్లు అయితే అయితలేదు. మా సైడ్ ఏమో ఎవరు ఎట్లున్నాయో గ్రామాలలో ఎట్లున్నాయో కానీ మనది ఏంటిది ఇది
మున్సిపాలిటీ.
ఆ మండలం మాది కాబట్టి మా మాకైతే అయితలేదు ఐదు లక్షలల్లా. చెప్పు మరి ఏమన్నారంటే ఫస్ట్ మెయిన్ మీకు బిల్లు పడ్డదా లేదా కామెంట్ చేయండి. బిల్లు పడ్డదా లేదా చెప్పు మరి.
పడ్డది.
ఎంత పడ్డది, ఎన్నిసార్లు పడ్డది?
పడ్డదనమాట బీస్మెంట్ వర్క్.
ఫస్ట్ది లక్ష.
ఆ ఎట్లా పడ్డది?
అది బీస్మెంట్ బిల్లు ఫస్ట్ లక్ష పడ్డది.
ఇంతవరకు గడిపే
బీస్మెంట్
బీస్మెంట్ ఫస్ట్ మనం కట్టించుకొని ఆ బీస్మెంట్ దగ్గరుండి ఒక ఫోటో తీసుకుంటే అప్పుడు మనకి లక్ష రూపాయలు బిల్లు పడ్డది అనమాట.
ఫస్ట్ మనమే కట్టించుకోవాలి.
ఫస్ట్ మనం అప్పు తెచ్చి కట్టించుకోవాలి, బీస్మెంట్ లేపాలి. ఏంటి పిల్లర్లు కూడా లేపాలా?
పిల్లర్లు ఇవి ఏమంటారు అడ్డ భీములు పోసిన తర్వాతనే
ఈ అడ్డభూములు కూడా వేయాలి.
పిల్లర్లు లేపి బీస్మెంట్ లేపి అడ్డ భీములు పెట్టిన తర్వాత ఒక ఫోటో కొట్టుకొని పోయి అప్పుడు ఒక నెల రోజుల తర్వాత బిల్లు పడ్డాక మళ్ళీ స్టార్ట్ చేసిర్రు,
బిల్లు వస్తుంది.
గోడలు
గోడలు లేపిర్రు అనమాట. ఈ గోడలు ఇంకేమంటారు అన్ని ఆ
గోడలు
సబ్జలు
ఇంకా ఇంతవరకు ఇల్లు అయితే చూపించినాం కదా, అంతా అయిపోయిన తర్వాత మొన్న వచ్చి మళ్ళీ ఫోటో కొట్టుకొని పోయిర్రు.
ఫోటో కొట్టుకుపోయారు.
ఫోటో కొట్టుకొని పోయి
ఫోటో ఫోటో కొట్టుకొని పోయినాక సోమవారం కొట్టుకుపోతే ఆల్రెడీ మంగళవారం కొట్టుకుపోతే సోమవారం రోజు డబ్బులు పడ్డాయి.
మంగళవారం కొట్టుకుపోయారు, సోమవారం
ఈసారి డబ్బులు పడ్డాయి.
వారం రోజులకి డబ్బులు పడ్డాయి కానీ
కానీ ఫస్ట్ బిల్ అయితే కొన్ని దగ్గర దగ్గర నెల అయిందా
నెల పైన అయింది.
నెల పైన
అయితే రెండు బిల్లులు అయితే అందినాయి, రెండు లక్షల రూపాయలు. ఆ ఇల్లు అయితే అబద్ధానికి చెప్పడం అబద్ధం చెప్పడం మాత్రం లేదు.
అందరు తెలిసింది ఆల్రెడీ ఇంతమంది చేస్తే ఎంత డబ్బులు పడతాయో.
అందరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటది. ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు మాత్రం కంప్లీట్ చేయండి. మా సైడ్ అయితే చాలా వరకు ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ అయిపోయినాయి, మాదే వెనకబడ్డది అనమాట. ఎందుకంటే మనకి డబ్బులు లేవు కాబట్టి వెనకబడ్డది.
ఆల్రెడీ అందరూ ఇళ్ళకి పోయేది ఒకటే ఉంది,
కోతులు కూడా కొన్ని చోట్ల.
ఆ
పోతురు కూడా.
ఇంకా మా సైడ్ అయితే త్రీ
ఆ ఇట్లా రెండు రూమ్లు ఇంత ప్లేస్ లో కడుతున్నాం కదా మేము. ఈ ఇల్లు కంప్లీట్ అయ్యేసరికి ఎన్ని లక్షలు అవుతుండొచ్చు కామెంట్ చేయండి. మాకు వచ్చేది అయితే ఐదు లక్షలు. ఐదు లక్షలు కూడా ఆ, పూర్తిగా ఇస్తారో లేరో కూడా తెలియదు. ఎందుకంటే మనకు చేరిన డబ్బే మనకు మనదైతది. ఇంకా అది రాలేదు కాబట్టి ఆ రావాలని అయితే అన్ని డబ్బులు మా చేతికి అందాలని అయితే బ్లెస్ చేయండి.
ఇగో ఇటు అయితే పదిహేను అని చెప్పు, ఇటు ఇప్పుడు నేను చూపించేది.
ఆ ఇట్లా అడ్డం పదిహేను పొడవు.
అడ్డం పదిహేను
ఇగో ఇది మాత్రం ఇరవై ఏడు, ఒకటి పద్నాలుగు, ఒకటి పదమూడు అనమాట. ఇటు రెండు రూములు.
ఉమ్. మేమైతే ఇల్లంతా కంప్లీట్ అయినాక ఎన్ని లక్షల రూపాయలతోటి కంప్లీట్ అవుతుంది అనేది అయితే మేము ఇల్లంతా కంప్లీట్ అయినాక ఎన్ని లక్షలు మేము పెట్టినాం, ఎన్ని లక్షలు వచ్చినాయి అనేది అయితే ఆ, ఒక వీడియోలో చెప్తాం. చాలా వరకు అయితే అప్పే చేస్తున్నారు, అప్పు తెచ్చి కడుతున్నారు అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి.
అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్రతి ఒక్కరు.
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేస్తే దాని గురించి కూడా మేము ఇంకొక వీడియో చేస్తాం.
తప్పకుండా రిప్లై ఇస్తాం.
మేము ఇల్లు గురించి అయితే మాకు తెలిసింది మీరు అడిగింది అంతవరకే కాబట్టి ఇంతవరకు అయితే వీడియోలో చెప్పగలిగినాం. ఇంకా మీరు ఏదైనా అడిగితే మాత్రం వీడియో చేస్తాం. చెప్పగలిగేది మాత్రమే చెప్ప చెప్తాం మేము, చెప్పలేనిది ఉంటే చెప్పలేము అనమాట.
ఇగో ఇట్లున్నది మా ఇల్లు అయితే ఇట్లా వచ్చేసింది. ఎట్లున్నది ఇప్పుడైతే? మా దర్వాజాలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి చూసిరా, పెద్దగా పెట్టించినాం మేము.
అన్ని నాలుగు పెద్ద దర్వాజాలు, కిటికీలు కూడా పెద్దవి. మన దర్వాజా డిజైన్ ఎట్లుందో కామెంట్ చేయండి.
కానీ అనొద్దు కానీ ఆ ఈ ఐదు లక్షలకి అసలు ఇల్లు ఇల్లు కాదు ఫస్ట్.
ఇల్లు కాదు,
కానీ చాలా వచ్చినాయి అన్నమాట.
కానీ చాలా ఇండ్లు ఇచ్చిండు కానీ ఆ ఐదు లక్షలకి ఇల్లు కాదు. కానీ ఆ ఇల్లు కాకున్నా కానీ మాకెట్లుందంటే మేము ఎన్ని సంవత్సరాల తర్వాత ఏదో కొంచెం హెల్ప్ చేసినట్టు అయిందనమాట. వాళ్ళు సగం మనం సగం ఇట్లా పెట్టుకుంటున్నా ఒక ఇంట్లో ఉండగలుగుతాం మేము అనిపిస్తుంది. కానీ అప్పులు తీరేసరికి ఇక మేము ముసలోళ్ళం అయితే అట్టున్నాం అనిపిస్తుంది. ఆ ఇల్లు రావడం కూడా మాకు ఒక ప్లస్ పాయింట్. ఎన్ని రోజుల నుంచి మాకు ఇల్లు కూడా లేదు, ఇక మేము గుడిసెల్లో ఉంటున్నాం,
ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచన.
ఆలోచన కూడా లేదు అసలు. కానీ ఈ ఇల్లు రావడం వల్ల ఇది ఒకటి ప్లస్ పాయింట్ అన్నమాట. మీకు ఎట్లా అనిపించింది మాకు ఇల్లు రావడం? హ్యాపీ అనిపించిందా లేదా? మేము గుడిసెలు ఉంటే చాలా మంది బాధపడ్డారు, అయ్యో ఈ పిల్లలు ఎట్లుంటారు వర్షానికి చలికి ఎండకి అని చెప్పి చాలా మంది బాధపడ్డారు. ఇప్పుడైతే చాలా మంది తీర్చుకోవచ్చు, కానీ ఇల్లు అయితే ఉండాలి.
అప్పు ఇవాళ కాకపోయినా రేపైనా తీర్చుకోవచ్చు, కానీ ఇల్లు అయితే ఉండాలి.
చిన్న చిన్న పిల్లలు వేసుకొని ఉంటుర్రు వాళ్ళని బాధపడ్డ వాళ్ళు ఉన్నారు మా గురించి.
అలాగే మా ఇల్లు కూడా తొందరగా పూర్తి కావాలని బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఓకేనా?
ఓకేనా మరి?
అలాగే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్ ని కూడా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
నిత్యశ్రీ మంజు వ్లాగ్స్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా మా నిత్యశ్రీకి అయితే సిల్వర్ ప్లే బటన్ రావాలనుకుంటున్నాను.
అలాగే శివ ఎస్ఎంఎన్ బ్లాగ్స్ కూడా. అది ఎన్ని రోజులు
ఇల్లు కంప్లీట్ అయ్యే వరకు వస్తుంది. ఏం కాదు,
ఇల్లు కంప్లీట్ కావాలంటే ఇంకా ఐదారు నెలలు
అంతకన్నా ముందు కావాలా నీకు?
మరి.
నీకు సిల్వర్ ప్లే బటన్ రావాలంటే వన్ ఇయర్ పడుతుంది.
అప్పట్లో లేవు వీడియో.
అప్పట్లో తెలియదు. ఇప్పుడు మనకు ఒక్కటే నెలలు అయిపోయినాయి, ఒక్కటే నెలలో తిరిగి వచ్చినాయి మనకి. అట్లా కాదు ఇప్పుడు.
కానీ అందరైతే నిత్యశ్రీ మంజు వ్లాగ్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి, మీకైతే ఆన్సర్ ఇస్తాం మేము.
బాయ్ మరి.
బాయ్. ఇంకా కొన్ని డౌట్స్ అడిగిర్రు చాలా మంది, కామెంట్ పెట్టిర్రు. ఆ డౌట్స్ కూడా మేము రోజు ఒక వీడియో రూపంగా మీ ముందుకు వద్దాం అనుకుంటున్నాం. బాయ్ మరి.